దడ పుట్టిస్తున్న Peddi craze. Hello friends, welcome back to our channel. Global star Ram Charan, Uppena director Buchi Babu Sana కాంబోలో వస్తున్న most awaited pan India movie Peddi. ఈ సినిమా అనౌన్స్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు వచ్చిన ప్రతి అప్డేట్ ఒక అగ్నిపర్వతంలా పేలుతూనే ఉంది. అసలు చరణ్ అన్న లుక్స్ చూస్తుంటేనే అర్థమైపోతుంది, ఈసారి బాక్స్ ఆఫీస్ దగ్గర ఊచకోత మామూలుగా ఉండదని. రంగస్థలం తర్వాత మళ్ళీ ఆ రేంజ్ ఊరమాస్ క్యారెక్టరైజేషన్ బుచ్చిబాబు ప్లాన్ చేశాడు. అయితే ఇప్పుడు ఫ్యాన్స్లో ఒక కొత్త టెన్షన్ మొదలైంది. మార్చి 27న రావాల్సిన ఈ సినిమా పోస్ట్పోన్ అవుతుందా? అసలు లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా మాట్లాడుకుందాం. Shooting update, first half lock. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం Buchibabu already cinema first half editing వర్క్ను కంప్లీట్ చేసి లాక్ చేశాడు. విశేషం ఏంటంటే ఆస్కార్ విన్నర్ AR Rahman గారికి ఈ ఫస్ట్ హాఫ్ కట్ను పంపించి రీ రికార్డింగ్ పనులను కూడా స్టార్ట్ చేయించారట. అయితే షూటింగ్ విషయానికి వస్తే ఇంకా నెల రోజుల వరకు వర్క్ బ్యాలెన్స్ ఉందని తెలుస్తుంది. ముఖ్యంగా యూరోప్లో ఒక సాంగ్ అండ్ యాక్షన్ సీక్వెన్స్, అలాగే ఒక జాతర ఫైట్ సీక్వెన్స్ షూట్ చేయాల్సి ఉందట. ఈ జాప్యం వల్లే సినిమా వాయిదా పడుతుందని వార్తలు జోరందుకున్నాయి. పోస్ట్ పోన్ గొడవ, మార్చి నుంచి మేకి షిఫ్ట్. అసలు మ్యాటర్ ఏంటంటే మార్చి నెలాఖరులో బాక్సాఫీస్ వద్ద బీభత్సమైన పోటీ ఉంది. March 19 Sunny Deol Border 2, March 26 Nani the Paradise లాంటి క్రేజీ ప్రాజెక్టులు ఉన్నాయి. ఒకవేళ బార్డర్ 2కి నార్త్లో బ్లాక్ బస్టర్ టాక్ వస్తే అది పెద్ద కలెక్షన్లపై ఎఫెక్ట్ చూపించే ఛాన్స్ ఉంది. అందుకే మేకర్స్ అడావిడి లేకుండా అవుట్పుట్ పక్కగా రావడం కోసం సినిమాను మే లేదా జూన్ నెలకు వాయిదా వేసే ఆలోచనలో ఉన్నారట. మే 1వ తేదీన Akhil Lenin movie release date ఉంది. ఇప్పుడు పెద్ది ఆ స్లాట్ పై కన్నేసిందని టాక్ వినిపిస్తుంది. ఒకవేళ పెద్ది తప్పుకుంటే ఆ ప్లేస్లోకి బాబాయ్ పవన్ కళ్యాణ్, Ustaad Bhagat Singh వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఐటమ్ సాంగ్కి సీతారాం బ్యూటీ. ఇక ఈ సినిమాలోని స్పెషల్ మాస్ సాంగ్ గురించి వస్తున్న లీక్స్ అయితే నెట్టింట తుఫాన్లు రేపుతున్నాయి. రంగస్థలంలో జిగేల్ రాణి ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలుసు. ఇప్పుడు పెద్దిలో కూడా అలాంటి ఒక పవర్ఫుల్ స్పెషల్ నంబర్ ఉండబోతుంది. ఇందుకోసం మృణాల్ ఠాకూర్ని దాదాపు ఖరారు చేశారట. మృణాల్ లాంటి డీసెంట్ ఇమేజ్ ఉన్న నటితో ఇలాంటి ఊరమాస్ స్టెప్పులు వేయించడం అంటే అది కేవలం బుచ్చిబాబుకే సాధ్యం. రెహమాన్ గారు ఇప్పటికే ఈ సాంగ్ కోసం ఒక అదిరిపోయే ట్యూన్ ఇచ్చారని, ఇది జిగేల్ రాణి రికార్డులను తిరగరాయడం ఖాయమని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. Climax leak, second song update. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే పెద్ది క్లైమాక్స్లో చాలా ఎమోషనల్గా ఉండబోతుందట. హీరోకు క్లైమాక్స్లో ఒక భారీ ప్రమాదం జరిగి కాళ్ళు దెబ్బతింటాయని, అయినా సరే వాటన్నిటిని అధిగమించి ఛాంపియన్గా ఎలా నిలబడ్డాడు అనేదే హైలైట్ పాయింట్ అని ఒక బజ్ నడుస్తుంది. ఇక సెకండ్ సాంగ్ కోసం వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ ఏంటంటే ఫిబ్రవరి సెకండ్ వీక్లో రెండో పాట రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇది ఒక హార్ట్ టచింగ్ మోటివేషన్ లేదా లవ్ మెలోడీలో సాంగ్ అని సమాచారం. రికార్డులు బద్దలవ్వాల్సిందే. ఓవరాల్గా చూస్తే సినిమా ఒక నెల ఆలస్యమైనా సరే వచ్చే కంటెంట్ మాత్రం ఇండియన్ సినిమా హిస్టరీలోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయ్యేలా ఉంది. చరణ్ అన్న ట్రాన్స్ఫర్మేషన్, రెహమాన్ మ్యూజిక్, బుచ్చిబాబు టేకింగ్ అన్నీ కలిస్తే బాక్సాఫీస్ ఊచకోతే. రంగస్థలం సినిమాకు మిస్ అయిన నేషనల్ అవార్డు పెద్దితో చరణ్ అన్న సాధిస్తాడని ఫ్యాన్స్ గట్టి నమ్మకంతో ఉన్నారు. మరి మీరేమనుకుంటున్నారు? పెద్ది మార్చిలోనే రావాలా లేక సమ్మర్కి వస్తేనే బెటరా? కింద కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.